తిరుపతి నుంచి మరి మన అఖిల భారత మాల సంఘాల జేఏసీ, అలాగే రాయలసీమ జేఏసీ నాయకులందరూ కూడా తిరుపతి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే మాలల ఆత్మీయ గౌరవ సభ అనేటువంటిది మాలల ఐక్యత కోసం, వారి ఆత్మగౌరవం కోసం మరి మే పదకొండవ తారీఖున మరి సాయంత్రం జరుగుతున్నటువంటి మూడు గంటలకు జరుగుతున్నటువంటి ఈ యొక్క కన్వెన్షన్ హాల్లో జరుగుతున్నటువంటి మాలల ఆత్మగౌరవ సభ నిర్వహించడం కోసం పోస్టర్ రిలీజ్ కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి మధు గారు వచ్చారు, అలాగే రాజకుమార్ గారు వచ్చారు, మరి రాము గారు వచ్చారు, దాము రాము గారు, అలాగే ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు శ్రీనివాస్ గారు వచ్చారు, మరి ఇంకా జయచంద్రరావు గారు వచ్చారు, రాజకుమార్ గారు వచ్చారు. వాళ్ళందరూ కూడా తిరుపతి నుంచి రావడం జరిగింది. మరి ఈ యొక్క సభని మాలలందరూ కూడా జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి అక్రమ మరి ఈ యొక్క విభజన విధానాన్ని తిప్పికొట్టడానికి రిజర్వేషన్ వర్గీకరణ అనేటువంటిది చేస్తున్నటువంటి మరి రాజ్యాంగ వ్యతిరేక చర్యల్ని మరి అరికట్టడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క మాల ఆత్మీయ గౌరవ సభని దిగ్విజయం చేయాల్సిందిగా మరి మాల సభ్యులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మాల కులస్తులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ప్రతి మారుమూల ప్రాంతం నుంచి ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ సమావేశంలో లక్షలాదిగా పాల్గొని మరి దిగ్విజయం చేసి వీళ్ళు చేసినటువంటి ఆర్డినెన్స్ తిప్పికొట్టాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఆర్డినెన్స్ మీద ఇవాళే నేను మరి ఇందాక సైన్ చేసి మరి రిట్ పిటిషన్ ఫైల్ చేశాను హైకోర్టులో. మరి మన రిట్ పిటిషన్ గెలుస్తామనే నమ్మకం పూర్తిగా ఉంది. దానికి మరి సహకరిస్తాం, సహకరించే విధంగా మనం ఈ యొక్క సభని దిగ్విజయం చేయాలి, ప్రజాభిప్రాయాన్ని వెల్లడి చేయాలి, ప్రభుత్వం మీద వ్యతిరేకతని మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి రాజ్యాంగ వ్యతిరేక, మరి సంఘ వ్యతిరేక, మాలల వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నటువంటి ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ అఖిల భారత మాల సంఘాల తరఫున మరి ప్రతి ఒక్క మాల సభ్యుడు అందరూ కూడా, కులస్తులందరూ కూడా దీనిలో విశేషంగా పాల్గొని సభని లక్షలాది మందితో దిగ్విజయం చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఉప్పులేటి గారి నాయకత్వం, ఉప్పులేటి ఉప్పులేటి దేవిప్రసాద్ నాయకత్వం.
ఇప్పుడు దాము రాము రాము గారు మాట్లాడతారు.